Hello everyone, welcome to Real Estate Classes. So మనకి రియల్ ఎస్టేట్లో స్కోప్ ఉందా లేదా తెలుసుకోవడం కోసము వెరీ సింపుల్, ఆపర్చునిటీస్ ఉన్నాయా లేదా తెలుసుకోవడం కోసము మీకు డౌట్ అనిపిస్తే మీకు మీరే టీఎస్ రేరా వెబ్సైట్ ఓపెన్ చేయండి. టీఎస్ రేరా వెబ్సైట్ ఓపెన్ చేస్తే సో వెరీ సింపుల్, దాంట్లో మోర్ ఆప్షన్కి వెళ్ళండి, సెర్చ్ రిజిస్టర్డ్ ప్రాజెక్ట్స్ అండ్ ఏజెంట్స్ అని కొట్టండి. సో సింపుల్, మీకు తెలిసిపోద్ది. సో మీరు ఇప్పుడు టిక్ మార్క్ రిజిస్టర్డ్ ప్రాజెక్ట్స్లో ఉన్నారు కాబట్టి సో చూడండి ఎన్ని ప్రాజెక్ట్స్ రిజిస్టర్ అయ్యి ఉన్నాయో. మీరు ఇక్కడ చూస్తే తొమ్మిది వేల ఏడు వందల నలభై ఏడు ప్రాజెక్ట్స్ రిజిస్టర్ అయ్యి ఉన్నాయి. సో ఎంతమంది ఏజెంట్స్ ఉన్నారో చూస్తే మీరు ఇక్కడ రిజిస్టర్డ్ ఏజెంట్స్ క్లిక్ చేయండి. సో చూడండి నాలుగు వేల రెండు వందల తొంభై మూడు. సో మొత్తం ప్రాజెక్ట్స్ ఏమో తొమ్మిది వేల ఏడు వందల నలభై ఏడు ఉంటే ఏజెంట్స్ ఏమో నాలుగు వేల రెండు వందల తొంభై మూడు మంది ఉన్నారు. సో హ్యూజ్ గ్యాప్ ఉందన్నమాట ప్రాజెక్ట్స్కి ఏజెంట్స్కి మధ్య. ప్రొఫెషనల్ ఏజెంట్స్ లేనే లేరు. మీకే మీకే తెలిసిపోతుంది కదా, ఒక్కొక్క ప్రాజెక్టు మీద ఒక ఇరవై ముప్పై మంది ఏజెంట్లు పనిచేయాల్సినంత వర్క్ ఉంటుంది. అట్లాంటి ప్లేస్లో అసలు ప్రాజెక్ట్స్ ఎన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయో అంతమంది ఏజెంట్స్ కూడా లేరు. సో కాబట్టి హైదరాబాద్లో హ్యూజ్ స్కోప్ ఉంది రియల్ ఎస్టేట్ ఏజెంట్స్కి, రియల్టర్స్కి, కన్సల్టెంట్కి, బ్రోకర్స్కి. సో మీరు డెఫినెట్గా మా కోర్స్ జాయిన్ అయితే డెఫినెట్గా మీకు హెల్ప్ అయింది. మీరు రియల్ ఎస్టేట్లో ఎస్టాబ్లిష్ కావచ్చు. నేను ఇది ఫ్యాక్చువల్గా మీకు చూపెడుతున్నా టీఎస్ రెరా వెబ్సైట్ ఓపెన్ చేసి. మీరు కూడా వెబ్సైట్ ఓపెన్ చేసి మీకు మీరే చెక్ చేసుకోండి. సో ఎంత గ్యాప్ ఉందో, ఎన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఎంతమంది రిజిస్టర్డ్ ఏజెంట్స్ ఉన్నారో. సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు రియల్ ఎస్టేట్కి ఎంత స్కోప్ ఉందో. Thank you everyone. See you in the next class.